హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి చిక్కుడుకాయ టమాటో కర్రీ అండి. చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చండి. ఒకసారి ప్రాసెస్ చూసేద్దాం. ఇలా ఒక హాఫ్ కేజీ వరకు చిక్కుడుకాయలు తీసుకున్నానండి. అన్నింటినీ కూడా ఇలా కడిగి క్లీన్ చేసుకున్నాను. టమాటోస్, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకోవాలండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకుందాం. ఇక్కడ పోపు దినుసులు కొంచెం కాగాలండి. పోపు కాగాక కరివేపాకు వేసుకుందాం. అలాగే నెక్స్ట్ ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకుందామండి. నాలుగు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసేసుకుందాం. అన్నింటిని కూడా ఈ విధంగా కలుపుకోవాలి ఒకసారి. ఇక్కడ ఒక చిన్న టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని కలిపేసుకుందాం. ఉల్లిపాయ పచ్చిమిర్చిని కలిసే విధంగా ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు నెక్స్ట్ ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి ఆనియన్స్. చూసారా ఇలాగండి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలన్నింటినీ కూడా వేసుకుందాం. ఒకసారి కలుపుకుందామండి. చిక్కుడుకాయ ముక్కలన్నింటినీ కూడా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మగ్గించుకుందామండి. ఇక్కడ ముక్కలు మగ్గాలి మనకి. చూసారా, ఈ విధంగా మగ్గాలన్నమాట. ఇలా కలుపుకుంటే మూత పెట్టి మగ్గించేసుకుంటే ముక్కలు మగ్గిపోతాయండి. ఇప్పుడు టమాటో ముక్కలు వేసుకుందాం. టమాటోస్ని కూడా ఒకసారి కలుపుకుందామండి. ఈ విధంగా కూర అంతా కూడా కలిసే విధంగా కలుపుకోవాలి ముక్కలన్నీ కూడా. ఇప్పుడు మనం చిక్కుడుకాయ ముక్కలు టమాటోలు మగ్గే వరకు మూత పెట్టి మగ్గించేసుకుందామండి. చూసారా, కూర ఇక్కడ మగ్గిందండి. చక్కగా టమాటో ముక్కలు చిక్కుడుకాయ కూడా మగ్గిపోయినాయి. ఇక్కడ మనం కూరకు తగినంతగా కారము, సాల్టు, వన్ స్పూన్ ధనియాల పొడి వేసుకుందాం. ఇదంతా కూడా ఒకసారి కలుపుకుందామండి. ముక్కలన్నిటికీ పట్టే విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఓ రెండు నిమిషాలు మగ్గించుకుందామండి. చూసారా, ఇక్కడ ఈ విధంగా మగ్గించుకొని ఇప్పుడు మనం ఒక టీ గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలండి. ముక్కలన్నీ కూడా చక్కగా ఉడికిపోవాలి. ఇక్కడ ఈ విధంగా కలుపుకొని మూత పెట్టి ఉడికించేసుకుందామండి. చూసారండి, కూర దగ్గర పడింది. మనకు ఆల్మోస్ట్ కూర రెడీ అయిపోయినట్టేనండి. ఇక్కడ ఈ విధంగా రెడీ అయిందండి కూర. మనం కొత్తిమీర వేసుకుందాం. ఒకసారి కలిపేసుకుందామండి. ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చండి. కర్రీ బాగా గ్రేవీ ఉంటుంది. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. Thank you.